అక్కినేని నట వారసుడు నాగచైతన్య హైదరాబాద్ వీధుల్లో చక్కర్లు కొడుతూ ఏం చేశారో చూసారా? ప్రస్తుతం నాగచైతన్య గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. నాగార్జున వారసత్వాన్ని అందిపుచ్చుకొని ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన నాగచైతన్య ఇప్పుడు స్టార్ హీరోగా కొనసాగుతున్నాడు. ఇటీవల కాలంలో తండేల్ సినిమాతో మంచి సక్సెస్ అందుకున్నారు. సినిమాలతో పాటు వెబ్ సిరీస్లు కూడా చేస్తూ సందడి చేస్తున్నారు. తాజాగా హైదరాబాద్ వీధుల్లో కారులో చక్కర్లు కొడుతూ కనిపించారు నాగచైతన్య. కార్లు విపరీతంగా కొనుగోలు చేసే అలవాటున్న నాగచైతన్య తాజాగా తనకు చాలా ఇష్టమైన రెడ్ ఫెరారీ కారులో హైదరాబాద్లో స్వయంగా డ్రైవింగ్ చేస్తూ సందడి చేశారు. దీపావళి వేడుకల తర్వాత అలా సరదాగా రోడ్డుపైకి వచ్చారు నాగచైతన్య. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు వైరల్గా మారుతుంది. కారులో వెళ్తున్న నాగచైతన్యాన్ని చూసి ఓ మహిళ ఆశ్చర్యానికి గురైంది. దీంతో ఆమె దగ్గర కారు ఆపిన నాగచైతన్య కాసేపు ఆ మహిళతో ముచ్చటించారు. ఈ వీడియోలో అది క్లియర్గా కనిపిస్తుంది. నాగచైతన్య చూసి కారు ఆపడంతో పాటు ఆమెతో చాలా సరదాగా మాట్లాడడంతో ఆ మహిళ ఎంతో ఆనందానికి గురైంది. గతంలో కూడా నాగచైతన్య ఇలా తన అభిమానులతో సరదాగా ముచ్చటించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి.